మంచిర్యాల జిల్లాలో నిర్వహించిన కవ్వాల్ బర్డ్ festival ఆకట్టుకుంది. తమ జీవితంలో పక్షుల పాత్ర ఏంటో festival ద్వారా అర్థమైందని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో పక్షులకు ఆహారం, నీళ్లు పెట్టి వాటిని కాపాడుకునే ప్రయత్నాలు చేస్తామని చెప్పారు. కవ్వాల్లో రకరకాల పక్షులు ఆవాసం తయారు చేసుకునే విధానాన్ని చూసి ఆనందించామని తెలిపారు. పక్షుల జీవన విధానంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం.
మంచిర్యాల అటవీ శాఖ ఆధ్వర్యంలో ఇటు కవ్వాల్ బర్డ్ festival అయితే నిర్వహించారు. ఈ బర్డ్ ఫెస్టివల్కి మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కేజీబీవీ పాఠశాల విద్యార్థులతో పాటు ములుగులో ఉన్నటువంటి ఫారెస్ట్ కాలేజ్ విద్యార్థులు కూడా వచ్చారు. అసలు ఉదయం పూట ఇటు క్వారీతో పాటు గాంధారి కిల్లాలోనైతే ఇటు బర్డ్స్ను విజిటింగ్ అయితే చేశారు వాళ్ళు. అసలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వారు ఏమనుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఉన్నది మీ ఎక్స్పీరియన్స్, ఎట్లున్నది, పక్షులు ఏమన్నా కనబడ్డాయా, ఎలా ఉన్నాయి?
అవును సార్, ఈరోజు మార్నింగ్ మా క్లాస్మేట్స్ తోటి కలిసి మేమందరం విజిట్ చేసాము. సో ఈరోజు మేము అందరం కలిసి విజిట్ చేయడం వలన ఈరోజు కొత్త పక్షులు ఏంటి అనేది, వాటి షెల్టర్ ఏంటి, వాటి అడాప్టేషన్, ఇంకా వాటి నివసించే ప్లేసెస్ ఇవన్నీ తెలుసుకున్నాం. అవి ఏ కలర్లో ఉంటాయి, అబౌట్ the birds మేము ఈరోజు తెలుసుకున్నాము. ఇంకా అంతేకాకుండా ఇవి మేము నేర్చుకోవడమే కాకుండా మా క్లాస్మేట్స్కి ఇంకా తెలియని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మా ఒపీనియన్ని తెలిపాము. ఇంకా బర్డ్స్కి వాటి ఎప్పుడైనా కనిపిస్తే మా ఇంటి దగ్గర కూడా షెల్టర్ ఇస్తాము అండ్ వాటికి ఫుడ్ కూడా ప్రొడ్యూస్ చేస్తాము.
ఈ బర్డ్ ఫెస్టివల్లో మీకు అధికారులు ఏం చెప్పారు, ఎటువంటి సూచనలు చేశారు?
ఈరోజు మేము అటవీ శాఖ వారు మరియు WWF వారు మాకు ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. మేము ఈరోజు తెలుసుకుంది ఏంటిదంటే చాలా రకాల పక్షుల గురించి తెలుసుకున్నాము. వాటి యొక్క రంగు, అవి ఎలా ఎక్కడ నివసిస్తాయి, అవి ఏమేం ఆహారం తీసుకుంటాయి, అవి ఎక్కడికి, వాటి ప్లేసెస్, అవి నివాసం ఉండే చోటు, వాటి హ్యాబిట్స్ అవన్నీ తెలుసుకున్నాము ఈరోజు. అవి లేకపోతే కూడా ఏం జరుగుద్దో కూడా తెలుసుకున్నాము. అవి ఉండడం వల్లనే మనకు ఫ్లవర్స్లో పాలినేషన్ అని జరుగుద్ది. ఒకవేళ ఆ birds లేకపోవడం వల్ల కూడా ఇన్సెక్ట్స్ అనేటివి చాలా ఎక్కువ అయ్యేసి అది క్రాప్ని మొత్తం తినేస్తాయి. ఫీల్డ్ మొత్తం తినేయడం వల్ల మనకు ఫుడ్ కూడా సీడ్ పంట దిగుబడి కూడా తక్కువగా ఉంటుంది. అదే పక్షులు ఉండడం వల్ల పక్షులు ఇన్సెక్ట్స్ని తినడం వల్ల క్రాప్ ఫీల్డ్ అనేది ఎక్కువగా అందుద్ది. కాబట్టి పక్షుల్ని మనము రక్షించుకోవాలి. వీటిని సంరక్షించడం వల్ల కూడా మనకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. వాటికి నివాసం మనము తయారు చేయాలి, ఇంకా వాటికి ఆహారం అందించాలి, నీరు కూడా అందించాలి. ఈ మూడు కన్ఫామ్గా వాటికి అందిస్తే వాటిలాగే మనం కూడా మంచి మనుషులాగా మారుతాం. వాటికి మంచి మంచి మనసు ఉంటుంది, మనకు కూడా మంచి మనసు ఉంటే అవి చాలా కాలం మన చేతులతోనే సంరక్షించుకోగలం.
మేడం చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? దాదాపుగా ఈరోజు బర్డ్ ఫెస్టివల్లో ఇతర ప్రాంతాలు అంటే ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి ఏమైనా birds మీరు వ్యూ చేశారు?
మేము ఫారెస్ట్ కాలేజ్ నుంచి వచ్చాము, ఫైనల్ ఇయర్ చదువుతున్నాము. మేము మార్నింగ్ అబ్జర్వ్ చేసిన birds అన్ని చాలా డిఫరెంట్ హ్యాబిటాట్స్లో అబ్జర్వ్ చేసినాం అనమాట. కొన్ని అక్వాటిక్ హ్యాబిటాట్స్లో, కొన్ని స్క్రబ్ ఫారెస్ట్లో, కొన్ని ఓపెన్ లైక్ డెన్స్ ఫారెస్ట్లో అబ్జర్వ్ చేసినాం అనమాట. అందులో మోస్ట్లీ మేము కొత్తగా అబ్జర్వ్ చేసిందంటే వ్రాబ్లర్స్ అండ్ ఇంకా లైక్ సర్పెంట్ రాప్టర్స్, వాటికి ఒక బ్రీడింగ్ వాటి యొక్క డిస్ప్లే అనేది చూసినాం అనమాట. అది చాలా రేర్ థింగ్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళుంటే అబ్జర్వ్ చేసేవాళ్ళము. అండ్ ఇది చాలా కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. జనరల్గా మా ఫారెస్ట్ కాలేజ్లో మేము అబ్జర్వ్ చేసిన దానికంటే ఇప్పుడు లైవ్లో డిఫరెంట్ హ్యాబిటాట్స్లో ఎక్కువ అబ్జర్వ్ చేసింది, చాలా రేర్ బర్డ్స్ని కూడా చూసామన్నమాట. అంతే.
దాదాపు ఇటు మీ కాలేజ్ దగ్గర ఉన్న వాతావరణాన్ని కానీ అడవిలో ఉన్న వాతావరణానికి అయితే ఆల్మోస్ట్ డిఫరెంట్ ఉంటుంది. ఈరోజు ఈ festival మీరు ఎట్లా ఎంజాయ్ చేశారు?
నా పేరు శృతి, నేను ఫారెస్ట్ కాలేజ్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మా కాలేజ్లో కూడా ఎవ్రీ వీక్ అన్నా లేకపోతే వన్ మంత్కి ఒకసారి అన్నా బర్డ్ వాచింగ్ జరుగుతుంది. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటిదంటే, అక్కడ మేము ఎప్పటికీ చూసినవే స్పీషీసే చూస్తాం, ఇక్కడ డిఫరెంట్ స్పీషీస్ని చూసినాం. ఇంకా ఇక్కడ ఎక్కువ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ల్యాండ్స్ ఉన్నాయి, wet lands, scrub forest, dense forest చూసినాం. అంటే మా కాలేజ్ కంటే ఇక్కడ చాలా కొత్తగా అనిపించింది. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి బర్డ్ వాచింగ్స్ ఏమైనా ఉన్నా మేము ఖచ్చితంగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాం.
ప్రతి వీక్ మా కాలేజ్లో కండక్ట్ చేసే బర్డ్ వాక్కి ఇక్కడ బర్డ్ వాక్కి చాలా డిఫరెన్స్ ఉంది. అక్కడ ఎప్పుడు చూసినా కానీ డ్రై డెసిడ్యూస్ ఫారెస్ట్లో సేమ్ స్పీషీస్ చూడడము, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాతకి డిఫరెంట్ డైవర్సిటీ ఆఫ్ స్పీషీస్, ఇంకా స్క్రబ్ ల్యాండ్, వెట్ ల్యాండ్స్ అని డ్రై డెసిడ్యూస్ ఫారెస్ట్లో ఇవన్నీ చూసాం. కొత్త మైగ్రెంట్ స్పీషీస్ కానీ బ్రీడింగ్ డిస్ప్లే ఆఫ్ ర్యాప్టర్స్ ఇవన్నీ చూసాం. ఇంకొన్ని ఇలాంటి బర్డ్ వాక్స్ కండక్ట్ చేస్తే మా నాలెడ్జ్ పెరుగుతుంది, birds కూడా నేర్చుకుంటాము.
అందులో చాలా కొత్త రకాలైనటువంటి పక్షుల గురించి, వాటి యొక్క హ్యాబిటాట్స్ గురించి, వాటి వల్ల మనకు ఉన్నటువంటి లాభాల గురించి, అన్నింటి గురించి కూడా WWF India వాళ్ళు మరియు నేచర్ కన్జర్వేషన్ ఆఫ్ ఫౌండేషన్ వాళ్ళు చాలా చక్కగా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానివల్ల పిల్లలకి కూడా నేచర్ మీద ఇంట్రెస్ట్ పెరుగుద్ది, పక్షుల పట్ల ప్రేమ పెరుగుద్ది, వాళ్ళలో మంచితనం అనేటువంటిది అలవాటు పడి వాళ్ళు కూడా మంచిగా ప్రకృతితోటి అనుసంధానమై జీవిస్తారని కోరుకుంటున్నాను.
మన మంచిర్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా మనకు World Wild Life Foundation plus NCF Foundation ఆధ్వర్యంలో విద్యార్థులకు మనకు విద్యార్థి దశ నుంచే మనకు పక్షుల మీద అవగాహన కల్పిస్తే మనకు అంతరించిపోతున్న పక్షులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు మనకు ప్రతిరోజు మనం ఇంటి పరిసరాల్లో చూసేదానికంటే మనకు ఫారెస్ట్ ఏరియాలో రకరకాల పక్షులు వాళ్ళను ప్రత్యక్షంగా చూస్తూ అక్కడ మన రీసోర్స్ పర్సన్స్ ద్వారా ఆ పక్షులు మన పర్యావరణానికి ఏ విధంగా మేలు చేస్తున్నాయి అనేది ప్రత్యక్షంగా తెలుసుకోవడం జరిగింది. ఈ రకంగా తెలుసుకోవడం, విద్యార్థి దశలో తెలుసుకోవడం ద్వారా వాళ్ళు మిగతా వాళ్ళకు చెబుతూ మనకు ఈ పక్షులను అంతరించిపోయే పక్షులను మిగతా వారికి చెప్తూ అంతరించిపోకుండా చూడాలనే ఉద్దేశంతో ఇట్లాంటి birds ఫెస్టివల్ను కండక్ట్ చేయడం జరిగింది. మనకి ఎవరైతే ఈ పక్షి ప్రేమికులు, వన్యప్రాణి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా ముందుకు వస్తే ఇట్లాంటి మనకు స్టూడెంట్స్ తోటి కానీ టీచర్స్ తోటి కానీ టైఅప్ అయిపోయి మనకు ఫారెస్ట్ లోపలికి తీసుకెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తే వాళ్ళ ద్వారా మన సమాజానికి కొంత మనము సందేశాన్ని ఇచ్చినట్లయితే ఈ యొక్క వీటిని మనం కాపాడుకోవచ్చుకునే ఉద్దేశంతో మేము అనుకుంటున్నాం.
చూడొచ్చు, ఇటు అటవీ శాఖ అధికారుల తరపున అయితే చెప్తున్నది ఒకటే, బర్డ్ festival నిర్వహించడం వల్ల పక్షుల యొక్క ప్రాముఖ్యతను విద్యార్థి దశల నుంచే ఇటు విద్యార్థులకు తెలియజేయడంతో వాటిని కాపాడుకునే ప్రయత్నం చేస్తారనేసి తాము ఇటు ఈ ఫెస్టివల్స్ని అయితే నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. విద్యార్థులు కూడా వీటి ద్వారా, ఈ బర్డ్ festival ద్వారానైతే వాటి ప్రాముఖ్యత, వాటిని కాపాడుకోవడం ఎలా అనేది కూడా పూర్తి స్థాయిలో నేర్చుకున్నాం. ఇటు మానవాళి మనుగడ కొనసాగాలంటే కూడా ఖచ్చితంగా పక్షుల ప్రాముఖ్యతనైతే ఉంటుందనేసి వారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.